October ఇరవై ఐదో తారీఖు నాడు తెల్లవారుజామున హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్ ఒక ఘోర రోడ్డు ప్రమాదానికి గురి కావడం జరిగినది. మరికొద్ది క్షణాల్లో గమ్యస్థానాలకు చేరుకుంటామని ప్రయాణికులు భావిస్తుండగానే ఒక బైక్ రూపంలో దూసుకువచ్చిన మృత్యువు ఇరవై మందిని తిరిగి రాని లోకాలకు తీసుకుని వెళ్ళిపోయింది. అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు నాడు రాత్రి నలభై మంది ప్రయాణికులతో హైదరాబాద్ నుంచి బెంగళూరు బయలుదేరిన వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్ కర్నూలుకు పది కిలోమీటర్ల దూరంలో రోడ్డుపై పడి ఉన్న ఒక బైక్ను ఢీకొని ఆ బైక్ పెట్రోల్ ట్యాంక్ నుంచి మంటలు చెలరేగి ఆ మంటలు కాస్త బస్సుకు అంటుకొని బస్ అంతా వ్యాపించి ఇరవై మంది ప్రాణాలను బలి తీసుకుంది. యాక్చువల్గా ఈ వీడియో నేను ఇంత లేటుగా చేయడానికి కారణం ఏంటంటే, పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ పూర్తయ్యాకే యాక్చువల్ నిజ నిజాలు తెలిసిన తర్వాత ఈ వీడియోని చేయాలని నేను నిర్ణయించుకున్నాను. మొదటి రోజు మనకు తెలిసిన సమాచారం, ఆ తర్వాత పోలీసులు ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఆ వీడియోలో మనకు తెలిసింది ఏంటి అంటే, శివశంకర్ అనే వ్యక్తి మద్యం తాగి తన ఫ్రెండ్ అయిన ఎర్రిస్వామిని తీసుకొని డోన్కు ప్రయాణిస్తుండగా శివశంకర్ డివైడర్ని ఢీకొని అక్కడికక్కడే మృతి చెందాడు. ఎర్రిస్వామి పక్కన ఉన్న గడ్డిలో పడిపోయి బ్రతికినాడు. ఆ పడిపోయి ఉన్న బైక్ ఆల్మోస్ట్ ఒక పది నుంచి పదిహేను వెహికల్స్ క్రాస్ చేసి వెళ్ళాయి. ఆ తర్వాత వేగంగా వచ్చిన వీకావేరి ట్రావెల్స్ బస్సు ఆ బైక్ను ఢీకొని, అంటే డ్రైవర్ చూసుకోకుండా బైక్ను ఢీకొని బైక్ మీద మొత్తం ఎక్కించుకుని ఆల్మోస్ట్ మూడు వందల మీటర్లు ఈడ్చుకుంటూ వెళ్ళేసరికి ఆ రాపిడికి అగ్గికి ఆజ్యం పోసింది. అక్కడ అంటుకున్న మంటలు బస్సు డీజిల్ ట్యాంక్ వరకు వచ్చేసి కంప్లీట్గా బస్సు అంతా దగ్ధమైపోయింది. దీనివల్ల ఇరవై మంది అమాయకమైన ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఇరవై మంది మృత్యుల్లో ఆరుగురు తెలంగాణకు చెందినవారు, ఆరుగురు ఆంధ్రప్రదేశ్కి చెందినవారు. ఆరుగురు ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు వ్యక్తులండి. ఒక తల్లి తన బిడ్డను కౌగులించుకుంటూ చనిపోయిన విచార సంఘటన. అదొక బస్సు ఘటన లేదండి, ఒక మరుభూమిని తలపించిన ప్రదేశంలా తయారైపోయింది. సాఫ్ట్వేర్ ఉద్యోగిని దీపావళి పండగకొచ్చి బెంగళూరులో ఉద్యోగం చేసుకోవడానికి బయలుదేరిన ఒక ఉద్యోగిని, ఇంటికి దూరంగా ఒక కొడుకుని ఎంతో కష్టపడి పెంచి బెంగళూరులో తన కొడుకు జాబ్ వచ్చిందని సంతోషంగా వచ్చి దీపావళి చేసుకుని వెళ్తున్న వ్యక్తి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంఘటనలు. యాక్చువల్లీ ఈ సంఘటనలకు కారణాలేంటి, దీనిలో మన ప్రభుత్వం తీసుకున్న చర్యలేంటి? ఆ బస్సు రోడ్డు మీద నడిపిస్తున్నప్పుడు ఆ బస్సు సరైన ప్రామాణికంగా అన్ని సేఫ్టీ మెజర్స్ పాటించిందా లేదా?
ఒకవేళ సేఫ్టీ మెజర్స్ పాటిస్తే ఇంతమంది ఎందుకు బలి అయ్యేవారు? వీటన్నిటి గురించి తెలుసుకుందామండి. ఈ వీడియో మొత్తం మీరు చూడండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటి విషాద ఘటనలో కూడా మనం ఒక ఇద్దరు వ్యక్తులను ప్రశంసించాలండి. నవీన్ మరియు హరీష్ కుమార్ రాజ్. ఈ ఇద్దరు వ్యక్తులు ఆల్మోస్ట్ ఒక పది పన్నెండు మందిని కాపాడారండి. తన ప్రాణాలను పణంగా పెట్టి ఒక పన్నెండు మంది ప్రయాణికులను కాపాడగలిగినారు. ఇలాంటి ధైర్య సాహసాలు ఉన్న వ్యక్తులు సమాజానికి ఎంతో అవసరం. మొదటగా వారికి నా కృతజ్ఞతలు. ఈ మధ్యకాలంలో మనం చాలా బస్సు ప్రమాదాలు చూస్తున్నాం. అసలు ఈ ప్రమాదాలు స్లీపర్ బస్సులో ఎందుకు జరుగుతున్నాయి? వాటిలో ఏమైనా లోపాలు ఉన్నాయా? యాక్చువల్లీ కొన్ని దేశాల్లో ఆల్రెడీ మనకు స్లీపర్ ఈ స్లీపర్ కోచెస్ బస్సులు, డబుల్ డెక్కర్ బస్సెస్ని బ్యాన్ చేసినారు. చైనాలో, జర్మనీలో, వియత్నాంలో ఇలాంటి దేశాల్లో ఈ స్లీపర్ కోచెస్ని బ్యాన్ చేసినారు. అసలు ఎందుకు బ్యాన్ చేసినారు? ఫస్ట్ రీజన్ దీనికి హై సెంటర్ ఆఫ్ గ్రావిటీ అండి. ఒక సీటు పైన ఇంకో సీటు ఇలా రెండు పడకల మాదిరి ఉండడం వల్ల, గ్రావిటీ అనేది సెంటర్లో చేయడం వల్ల బస్సు ఒకవేళ మలుపు తిప్పుతున్నప్పుడు ఆ గ్రావిటీ ఫోర్స్ వల్ల ఏం జరుగుతుందంటే బస్సు మొత్తం బోల్తా పడడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి, బస్సు తయారు చేసే మెటల్ ఒక సన్నటి అల్యూమినియం ప్లేట్తో తయారు చేస్తున్నారు. దానికి ఒక ప్రాపర్ ఫైర్ రెసిస్టెన్స్ ప్రూఫ్ లేకపోవడం. ఒకవేళ బస్సు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, అగ్ని ప్రమాదం కాకుండా నార్మల్ ప్రమాదం జరిగినప్పుడు కూడా సీట్ బెల్ట్ ఉండకపోవడం, చెల్లా చెదురుగా పడిపోతారండి జనాలు. ఇలాంటి అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు బస్సు రెండు సీట్ల మధ్యలో ఉన్న గ్యాప్ చాలా తక్కువగా ఉండి ఒక్క ఒక్క వ్యక్తి పోవడానికే వస్తుందండి ఆ బస్సు సీట్ మధ్యలో. అంతమంది ప్రయాణికులు ఎలా తప్పించుకుంటారండి దాంట్లో నుంచి? ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ చాలా తక్కువగా ఉంటాయండి ఈ బస్సుల్లో. ఇలాంటి డబుల్ డెక్కర్ బస్సులని రెండు వేల పన్నెండులో షాంఘైలో జరిగిన ప్రమాదం తర్వాత కంప్లీట్గా చైనా మ్యానుఫ్యాక్చరింగ్ చేయడమును, అదే మాదిరిగా బస్సులను నడిపే పర్మిషన్ ఇవ్వడమును కూడా కంప్లీట్గా బ్యాన్ చేసింది. జర్మనీలో బ్యాన్ చేశారు, వియత్నాంలో బ్యాన్ చేశారు. బట్ మన భారతదేశంలో ఎందుకు బ్యాన్ చేయట్లేరు? ఏ విధంగా దారి తీసింది ప్రమాదానికి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి మీకు. ఫస్ట్ది, అగ్ని ప్రమాదం జరుగుద్ది సహజంగా. ఏదో ఒక దానిలో అగ్ని ప్రమాదం జరిగిందండి. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ప్రయాణికులకు అలర్ట్నెస్ అనేది ఉండాలి. ప్రయాణికులకి ఒక దగ్గర అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఆ బస్సు యొక్క హైడ్రాలిక్ డోర్స్ క్లోజ్ అయిపోయినప్పుడు ప్రయాణికులకు ఒక అలర్ట్, లోపల ఉన్న ప్యాసింజర్స్కి ఏదైనా ఒక అలర్ట్ సిస్టమ్ లాగా, అలారం సిస్టమ్ లాగా ఇచ్చి ఉండుంటే ప్రయాణికులందరూ విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో are with in fraction of సెకండ్స్లో అలర్ట్ అయిపోయేవారు. అలాంటి అలర్ట్ సిస్టమ్ ఈ బస్సులో ఎందుకు లేదు? My first question. అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయండి. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ప్రయాణికులకి ఫస్ట్ లోపల ఉన్న ప్యాసింజర్స్కి అలర్ట్ ఇవ్వగలగాలి. ఈ బస్సులో ఆ అలర్ట్ సిస్టమ్ లేదు.
ఒక్కసారిగా ఏం జరిగింది? అగ్ని ప్రమాదం ఒక్కసారిగా బస్సుకు మంటలు అంటుకోవడం వల్ల హైడ్రాలిక్ సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది. దానివల్ల ముందు డోర్ మొత్తం క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోయిన వెంటనే ప్రయాణికులకు ఎక్కడికి వెళ్ళాలో తెలియక వాళ్ళు లోపలే ఉండిపోయి చనిపోయారు. అదే బస్సులో ఒక అలర్ట్ సిస్టమ్ కింద ఎక్కడో ఒక చిన్న నిప్పురం అంటుకున్నదంటే బస్సులో ఒక అలర్ట్ సిస్టమ్ మొదలైందనుకోండి, ప్రయాణికులంతా అలర్ట్ అయిపోయేవారు. ఇంకొంతమంది ప్రాణాలు మనం కాపాడగలిగే వాళ్ళు. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఫైర్ అలారం అనేది లేకుండా పోయింది. బస్సులో ఎన్ని ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకున్నారండి వీళ్ళు? ఏదైనా అగ్నికీలకు అంటే అగ్నికి దారి దారి తీసినప్పుడు వాటిని ఆర్పేటందుకు మనం ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ వాడతాము. అలాంటి ఈ బస్సులో ఎందుకు లేవు అసలు? రెండవ లోపం ట్రైన్డ్ స్టాఫ్. బస్సులో ఎందుకు ట్రైన్డ్ స్టాఫ్ లేరండి? ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ప్రయాణికులను కాపాడేందుకు ఎవరో ఒకరు స్టాఫ్ ఎక్కడెక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఉన్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ప్రయాణికులను తప్పించగలుగుతాం అని లోపల ఒక స్టాఫ్ అంటే ఒక ఒక వ్యక్తి ఉండాలి కదండి. ఆల్మోస్ట్ బెంగళూరు నుంచి హైదరాబాద్గా నాలుగు వేలు మూడు వేలు దుబ్బుతున్నాడు. కానీ అదే ప్రయాణికుల ప్రాణాలు కాపాడడానికి ఒక మనిషిని దాంట్లో పెట్టి వాడికి ఒక ట్రైన్డ్ స్టాఫ్ని పెట్టలేరా? లహరి బస్సుల్లో ఉన్న విధంగా ప్రతి ఒక్క సీటు పక్కన ఒక సుత్త లాంటిది పెడతారండి. ఎందుకంటే అద్దాలని బ్రేక్ చేసుకుని ఇంట్లో ఇమీడియట్గా దూకిపోవడానికి. అది ప్రతి సీటు దగ్గర ఉందా లేదా ఎవరైనా చెక్ చేసుకున్నారా? అలాంటి రూల్స్ ఏమైనా పెట్టారా రవాణా శాఖ వారు? ఇంకొకటి, మీరు లహరి బస్సు చూస్తే లహరి బస్ బ్యాక్ సైడ్ నుంచి దిగొచ్చండి. బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ డోర్ ఎలా ఉంటుందో బ్యాక్ డోర్ అలా తెరుచుకొని పోతుంది. అదే ఈ ప్రైవేట్ బస్సులో బ్యాక్ డోర్ ఎందుకు లేదు? ఒక వ్యక్తి బ్యాక్ డోర్ తీసేసాడు అనుకోండి, ఆల్మోస్ట్ అక్కడి నుంచి పది పదిహేను మంది విత్ ఇన్ క్షణాల్లో బయటపడవచ్చు. మరి ఈ బస్సుకి ఎందుకు ఇవన్నీ లేవు? ఇవన్నీ సేఫ్టీ మెజర్స్ లేకుండానే ఈ బస్సుకి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఇంకొకటి, భారతదేశ రోడ్ల ప్రామాణికం బట్టి బస్సుల స్పీడ్ నియంత్రించగలిగినారా? అంటే ఈ రోడ్డు పైన ఇంత స్పీడ్ పోగలగాలి, ఈ రోడ్డు పైన ఇంత స్పీడ్. నేనైతే ఎక్కడ చూసినా కానీ భారతదేశంలో వందకు పైన ఎనభైకి పైన స్పీడ్ లిమిట్ ఉన్న చాలా తక్కువ చూశానండి నేను. ఎక్సెప్ట్ అవుటర్ రింగ్ రోడ్ పైన వన్ ట్వంటీ హండ్రెడ్ ఉంటుంది, కానీ రిమైనింగ్ ఏ జాతీయ రహదారి పైన చూసినా మనకు దాదాపు స్పీడ్ లిమిట్ ఎనభై నుంచి ఎనభై ఐదు దగ్గరలో ఉంటుంది. అలాంటి బస్సు ఒక ఒక బైక్ ఢీకొని మూడు వందల మీటర్లు లాక్కొని వెళ్ళగలిగిందంటే అంత స్పీడ్ ఎందుకు వస్తుంది బై బస్సు? అదే వాళ్ళు ఎనభై నుంచి తొంభై మధ్యలో అనుకుంటే స్పీడ్ కొట్టినప్పుడు మహా అంటే ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో బస్సు ఆగిపోతుంది. మరి రవాణా శాఖ వాళ్ళు బస్సులకు స్పీడోమీటర్స్ ఎందుకు పెట్టట్లేరు? స్పీడ్ నియంత్రించడానికి బస్సుని ఎనభై కంటే పోకూడదు, తొంభై కంటే పోకూడదు అని చెప్పేసి ఎందుకు నియంత్రించలేకపోతుర్రు? ఇప్పుడు ఒక ట్రావెల్స్ బస్సు వాడికి వాడి పేరు డ్యామేజ్ అయిద్దని చెప్పేసి ఒక అత్యున్నత స్థానంలో ఉన్న వ్యక్తి పెట్టిన పేరు తీసేస్తాడు. అదే గవర్నమెంట్ సిస్టమ్ అయితే తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కావచ్చు. Nagaland bus, Nagaland register registration ఉన్న బస్సు ఇక్కడ తిరుగుతుంది, దానికి మీరేం పర్మిషన్ ఇచ్చారు? అదే మా ఒక కారు తమిళనాడు రిజిస్ట్రేషన్దో బెంగళూరు రిజిస్ట్రేషన్దో వచ్చి ఇక్కడ తిరిగితే మీరు ఎన్ఓసీలు అన్నీ మీరు ఇన్ని గనం అడుగుతారు. ఆ బస్సు రోజు బెంగళూరు టు హైదరాబాద్ వస్తుంది, హైదరాబాద్ నుంచి బెంగళూరు పోతుంది, మరి మీరేం క్వశ్చన్ చేశారు?
రెండు ప్రభుత్వాలు ఇప్పుడు ప్ర- జరిగిన తర్వాత, సంఘటన జరిగిన తర్వాత ఇప్పటికిప్పుడు హుటాహుటిన ఆ, రవాణా శాఖ వాళ్ళు అక్కడ చెక్కింగ్లు, ఇక్కడ చెక్కింగ్లు, ఇవన్నీ ఎందుకు సార్? ప్రమాదం జరిగిన తర్వాత ఎందుకు మేలుకుంటారు? ఇలాంటి ప్రమాదమే రెండు వేల పదమూడులో పాలెం దగ్గర జరిగి నలభై మంది చనిపోయినారు. ఆ పది సంవత్సరాల ముందు జరిగిన ప్రమాదం నుంచి ఇప్పటి ప్రమాదం వరకు మన ప్రభుత్వాలు ఏం నేర్చుకున్నాయి? ఇతర దేశాలు ఇలాంటి బస్సుల్ని బ్యాన్ చేయగలిగినప్పుడు నితిన్ గడ్కరీ గారు కావచ్చు, ఇక్కడున్న రవాణా శాఖ మంత్రులు కావచ్చు, వీరు ఎందుకు బ్యాన్ చేయలేకపోతున్నారు? ఏ కావేరి, ఓ ఆరెంజో, ఏ ట్రావెల్స్ అయినా కూడా ఎందుకు బ్యాన్ చేయలేకపోతున్నారు? గవర్నమెంట్ లహరీ బస్సులో ఉన్న మెజర్మెంట్స్, ప్రాపర్ ఒక సేఫ్టీ మెజర్స్, గవర్నమెంట్ లహరీ బస్సులో ఉన్న సేఫ్టీ మెజర్స్ ట్రై ప్రైవేట్ బస్సులో ఎందుకు ఉండట్లేదు? ఇప్పటికైనా ప్రభుత్వాలు మేలుకొని ప్రజల ప్రాణాలను కాపాడే విధంగా ప్రభుత్వాలు పనిచేయాలి తప్ప ఏ బడా వ్యక్తులకు ఎవరికో పనిచేయడానికి ప్రభుత్వాలు పనిచేస్తే ప్రజల ప- ప్రాణాలకు ఎప్పుడూ లెక్క ఉండదండి. నిజంగా ఇలాంటి సంఘటనల్ని ప్రజలు ప్రశ్నించాలి. ప్రజలు ప్రశ్నించి ప్రభుత్వానికి ప్రాపర్గా ఇవి మీ మిస్టేక్స్, ఈ విధంగా ఇది జరుగుతుంది, మీరిచ్చిన అప్రూవల్స్ కారణంగానే, మీరిచ్చిన ఫిట్మెంట్ సర్టిఫికెట్స్ కారణంగానే ప్రజల ప్రాణాలు పోతున్నాయి అంటే మీరు ఇచ్చిన సర్టిఫికెట్స్లో కూడా ప్రాపర్ మెజర్మెంట్స్ మీరు తీసుకోవట్లేరు. ఒక ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనే ఒక చిన్న చిన్నది కూడా మిస్ చేస్తున్నారంటే ఎందుకు పర్మిషన్స్ ఇస్తున్నారు? లేదా ప్రాపర్గా వీళ్ళు ఒక స్పీడ్ స్పీడ్ లిమిట్ పెట్టేసి ఈ స్పీడ్ లిమిట్ పైన పోయి వెళ్ళినప్పుడు, ఈ స్పీడ్ లిమిట్ పైన వెళ్ళినప్పుడు నాలుగు సార్లు లేదా ఐదు సార్లు ధిక్కరించినప్పుడు ప్రాపర్గా ఆ యాజమాన్యానికి నోటీసులు పంపించేసి ఆ ప్రైవేట్ సంస్థలు ఏవైతున్నాయో వాటిని బ్యాన్ చేయగలగాలి. ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసేది ఒకటే అండి, ఇలాంటి సంఘటనలు మరొకటి జరగకుండా ప్రజలను కాపాడాలి అని నేను కోరుకుంటున్నానండి. ప్రమాదం నుంచి మన ప్రభుత్వాలు నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటి, అవి నేర్చుకొని నెక్స్ట్ ఇక ముందు ప్రమాదాలు జరగకుండా ప్రజలను కాపాడాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నానండి. ఇట్లు మీ.